నమస్తే. ప్రజెంట్ మనతో పాటు కళాకారుడు Manukota Prasad గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే, ఎట్లున్నారన్న?
నమస్తే, బాగున్నారా? బాగున్నా అన్న.
బాగున్నా. ఎట్లా అన్న బీసీ కళాకారుల ఆత్మీయ కలయిక ఎట్లా జరిగింది?
బాగా జరిగిందన్న. ఇప్పుడు అడక్ కమిటీ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. దానికి సీనన్న అధ్యక్షుడిగా ఆల్రెడీ మేము గతంలోనే బీసీ కల్చరల్ ఫోరం అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పుడే సీనన్నను మేము అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే, కాకపోతే ఏంటంటే అప్పుడు కమిటీ వేసుకోలేదు. ఇప్పుడు ఏంటంటే కొత్త కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీలో మేము ఎలాంటి నేనైతే ఎలాంటి పోస్ట్ తీసుకోలేదు. నేను కానీ సందీప్ కానీ గంగా కానీ మిగతా పెద్ద పెద్ద వాళ్ళు, మాకంటే సీనియర్లు కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మార్గదర్శకంలో నడవాలి కదా, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. సో మాకు ఎలాంటి పోస్ట్ లేకుండా వాళ్ళని మాత్రం ముందంజలో పెట్టి నడిపిస్తున్నాం.
అంటే ఒక బీసీ కళాకారునిగా చెప్పండి, అంటే మీరు సమాజంలో ఒక బీసీ కళాకారునిగా ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారంటే ఇప్పటి వరకు ఏమన్నా?
అంటే బీసీ కళాకారునిగా చాలా సమస్యలు ఎదుర్కొన్నాం మేము, చాలా సమస్యలు ఎదుర్కొన్నాము. ఆ సమస్యల నుంచి పుట్టుకొచ్చిందే ఈ బీసీ కల్చరల్ ఫోరం పెట్టాలనే ఒక థాట్. అంటే వాంటెడ్లీ కావాలని అవాయిడ్ చేయడం కాకపో కాకపోయి ఉండొచ్చు మేబీ. ఒకరొకరికి వాళ్ళకి సంఘాలు ఉన్నాయా లేవా నాకు తెలియదులే, కానీ ఒకరొకరి అభిప్రాయాలు ఒకరొకరి వ్యవస్థ ఒక తీరుగుంటుంది కదా. సో అందులో ఉన్న పెద్దవాళ్ళు కావచ్చు, వేరే దాంట్లో ఉన్న పెద్దవాళ్ళు కావచ్చు, మా వాళ్ళనే సత్కరించుకోవాలి, మా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి, మా వాళ్ళే ముందంజలో ఉండాలి అనుకోవడం వల్ల మేము కొంత కొన్ని దుక్కులలో అవమానం పడాల్సి వచ్చింది. అది బయటకు చెప్పుకోకూడదు, అవమానాలు పడాల్సి వచ్చింది. సో మాకంటూ బీసీ కళాకారులు మేము ఎంతమంది ఉన్నాం కదా, మాకు కూడా ఒక బీసీ కల్చరల్ ఫోరం పెట్టుకొని అన్ని మళ్ళీ అన్ని కులాల కళాకారులను కలుపుకొని ఒక బీసీ అలయ్ బలయ్ పెట్టుకోవాలని ఆ రోజు మేము ప్లాన్ చేసినాం. త్వరలో అది కూడా జరుగుతుంది.
నార్ నార్మల్గా మనకు తెలంగాణ వచ్చిందే మీలాంటి కళాకారుల వల్ల. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మీలాంటి కళాకారులకు గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వం అయినా ఎప్పుడైనా మీకు న్యాయం జరిగిందని అనిపించింది అసలు?
ఎందుకు జరగలేదు? వాస్తవానికి గత ప్రభుత్వంలో ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు వచ్చినాయి సాంస్కృతిక సారథిలో. ఈ గవర్నమెంట్లో కూడా అది కొనసాగుతుంది కదా, గత పదేళ్ళు ఉంది, ఇప్పుడు కూడా కొనసాగుతుంది. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడే కదా జీతం పెరగాలని ప్రపోజల్ వచ్చింది, పెరిగింది. ఈ ప్రభుత్వంలోకి వచ్చినాక అది అమలైంది కదా. ఇంకా ఇప్పుడు ఇంకా బయట ఎవరైతే కళాకారులు, ఎవరైతే నిరుద్యోగ కళాకారులు ఉన్నారో ఈ గవర్నమెంట్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది కదా, న్యాయం జరిగినట్లే కదా. అప్పుడు ఆ గవర్నమెంట్ ఐదు వందల యాభై మందికి ఇచ్చింది, ఈ గవర్నమెంట్ ఐదు వందల మందికి ఇస్తే అయిపోయా, అంతే.
సో అంటే మీరు మా ఛానల్ తరపు నుంచి వెళ్ళి ఒక పాట పాడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం అన్న.
తప్పకుండా తప్పకుండా నేను కొత్తగా ఒక పాట రాసిన, నాన్న పాట రాసిన, చాలా రోజులైంది నాన్న పాట రాయక. రాద్దామనే ఆలోచనతోనే ఒక వ్యవసాయ కుటుంబానికి సంబంధించినటువంటి ఫాదర్ ఎలా ఉంటాడు అనేది తండ్రి చెప్పే ఒక ఓరియంటెడ్తో రాసిన. మాసిన గడ్డం మరకల అంగీ మట్టి మనిషి రామా నాన్న, అరిగిన జోడు ఆకలి పేగు అడవి తల్లి బిడ్డరా మా నాన్న. తన కన్నులకే ఎరుక ఎన్ని కలలు దాచుకున్నడో, మా అమ్మకే ఎరుక తన కష్టమెంత విన్నదో. పెట్టడం ఒకటే తెలుసుర నాన్నకు, పేరు పొందలేదురా ఇప్పటి వరకు. ఈ పాట రికార్డ్ చేయలేదు ఇంకా, ఫస్ట్ మీ ఛానల్లోనే పాడుతున్నా నేను.
Thank you అన్న, thank you. చాలా చక్కగా పాడారన్న. భవిష్యత్తులో ఇంకా మీరు ఇటువంటి పాటలు ఎన్నో పాడాలని మా కైజర్ న్యూస్ నుంచి కోరుకుంటున్నాం.